హలో అందరికీ. చూడండి, మళ్ళీ వంకాయ కర్రీ చేస్తున్నాను. నాకు వంకాయ అంటే చాలా పిచ్చి కదా, తెలిసిపోయినట్టుంది మీకైతే. చూడండి, మళ్ళీ ఒక ట్విన్స్ వచ్చింది. ఈ మధ్య ఏంటో అర్థం కాదు. మొన్నైతే బనానా ట్విన్స్ వచ్చింది, ఈరోజైతే వంకాయ ట్విన్స్ వచ్చింది. చిన్నప్పుడు అమ్మ వాళ్ళు అనేవాళ్ళు తింటే కవల పిల్లలు పుడతారు అని. అదంతా మూఢనమ్మకం అనిపిస్తుంది నాకైతే. ఇదైతే అమ్మ అయితే గంజి వచ్చేటప్పుడు అయితే తీసుకొచ్చింది. ప్రతిసారి అయితే గంజి అయితే తీసుకొస్తుంది. ఎందుకే వద్దే అంటే అస్సలు వినదు. ప్రతిసారి వచ్చినప్పుడల్లా గంజి అయితే ఒకటి పట్టుకొస్తుంది. ఇదైతే నేను ఉల్లిగడ్డ నాటు పెట్టాను కదా, దానికి వచ్చిన ఆకనమాట. కూరలో వేస్తే చాలా టేస్ట్ వచ్చింది. మా చిన్నోడైతే ప్రతిసారి నా సంకలుండే ఉంటాడు కదా, అలా అని వంట చేస్తూనే ఉంటాను సంకలు ఎత్తుకొని వాడిని. వాడు ఏం చేశాడు, వీడియో తీస్తున్నా వాడిని ఎత్తుకొని, అలా అని తీసే టైంకి వీడియో తీస్తున్నా అని చెప్పేసి ఫోన్ని టప్కన కొట్టాడు. కొట్టగానే అది కింద పడింది, డిస్ప్లే కూడా పోయింది ఫ్రెండ్స్. డిస్ప్లే పోయిన ఫోన్తోనే నేను ఇన్ని రోజులు వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. దానికైనా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి కదా. అమ్మ వాళ్ళైతే transport lo rice పంపించారు.